Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, ఏ మనుష్యుడును నీ ఎదుట నిలవడు. ద్వితీయోపదేశకాండం 11:25. ఎందుకంటే దేవుడు మన పక్షం నుంచి ఎవరు నిలబడతారు? ఏ సమస్య, ఏ బంధకము మరి మన ఎదుట నిలబడదు. కాబట్టి దేవుడు మన పక్షాన ఉన్నాడని గుర్తించినప్పుడు ఏ మనుష్యుడు ఎవరు మనకి వ్యతిరేకంగా ఏది కూడా నిలబడలేరు. నమ్ముతున్నారా? నమ్మిన వారంతా కూడా ఖచ్చితంగా దీన్ని స్వతంత్రించుకుందరుగాక. ఆమేన్. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈ యొక్క వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో గొప్ప గొప్ప కార్యాలు చేసినందుకు నీకు వందనాలు. ఏ మనుషుడు మా ఎదుట నిలవబడడు అని సెలవిచ్చావు, నిలవడని సెలవిచ్చావు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవ, మా ఎదుట ఎవరు నిలవబడకుండా నువ్వు చేసావు, నీకు వందనాలు. ఏ అప్పు, ఏ సమస్య, ఏ అంధకారం, ఏ చీకటి శక్తులు మాకు వ్యతిరేకంగా రూపించబడిన ఏ ఆయుధం వర్ధిల్లకుండా నీవు మాతో ఉండి మాలో ఉండి మమ్మల్ని నడిపిస్తున్నందుకు, విజయమిస్తున్నందుకు వందనం చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.